సంబంధించి అప్డేట్ ఏంటంటే కనుక, రాష్ట్రంలో ఉపాధ్యాయ కొలువుల భర్తీ భర్తీకి టీడీపీ కూటమి సర్కారీ వడివేడిగా అడుగులు వేస్తూ ఉంది. నిరుద్యోగుల కలలను సాకారం చేసేందుకు తాజాగా కీలక నిర్ణయం తీసుకుంది. ఎన్నికలకు ముందు ఇచ్చిన మెగా DSC హామీని సాకారం చేసే దిశగా ప్రభుత్వం చర్యలు చేపట్టింది. మెగా DSC నోటిఫికేషన్ టెట్ నిర్వహణకు జూలై ఒకటిన షెడ్యూల్ విడుదల చేసేందుకు పాఠశాల విద్యాశాఖ కసరత్తు చేస్తుంది. మెగా DSC కి సోమవారం క్యాబినెట్ ఆమోదం తెలిపింది, ఆమోదం లభించింది. ఓకేనా? చూడండి, ఇక్కడ ఏంటంటే కనుక మనం అనుకున్నటువంటి విధంగానే టెట్ అనేటువంటిది నిర్వహిస్తున్నారన్నమాట. దీనికి సంబంధించి జూలై ఒకటవ తారీఖున షెడ్యూల్ విడుదల చేసేందుకు పాఠశాల విద్యాశాఖ కసరత్తు చేస్తుందన్నమాట. కాబట్టి DSC నోటిఫికేషను, టెట్ నిర్వహణ రెండు కూడా జరుగుతాయి. ఓకేనా? జూలై ఒకటవ తారీఖున ఆ దానికి సంబంధించి ఓకేనా ఆ షెడ్యూల్ విడుదల చేసేందుకు కూడా పాఠశాల విద్యాశాఖ కసరత్తు చేస్తూ ఉందన్నమాట. ఓకేనా? మొత్తం పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు భర్తీ చేసేందుకు మార్గం సుగమమైందనమాట. ఎన్నికలకు ముందు గత వైసీపీ ప్రభుత్వం ఇచ్చిన ఆరు వేల ఒక వంద పోస్టుల DSC నోటిఫికేషన్ను రద్దు చేయనున్నారు. జీవో త్వరలో జారీ కానుందని అధికార వర్గాలు తెలిపాయి. మరోవైపు ఎన్నికలకు ముందు నిర్వహించిన టెట్ పరీక్షల ఫలితాలను రెండు రోజుల్లో విడుదల చేయనున్నారు. ఆ ఫలితాలు విడుదల చేసిన తర్వాత మళ్ళీ టెట్ నిర్వహిస్తారు. తొలుత టెట్ నిర్వహించ నిర్వహించాలా లేదా అనే విషయంపై క్యాబినెట్ చర్చించారన్నమాట. తాజాగా బీఈడి, డిఎడ్ కోర్సులు పూర్తి చేసిన వారికి మేలు చేసేలా మరోసారి టెట్ నిర్వహించాలని నిర్ణయించారు. ఇదనమాట. ఓకేనా? ఫిబ్రవరి నెలలో జరిపినటువంటి టెట్ పరీక్షకు సంబంధించిన ఫలితాలు రెండు రోజుల్లో విడుదల చేస్తారంట. దాంతోపాటు ఈ క్యాబినెట్ ముందు DSC తో పాటు ముందుగా టెస్ట్ టెట్ మళ్ళీ నిర్వహించాలా లేదా అనే దానిపైన తర్జనా భర్జన చేసి చివరగా ఫైనల్గా టెట్ కూడా నిర్వహించాలని నిర్ణయించడం జరిగిందనమాట. కాబట్టి బీఈడి, డిఎడ్ కోర్సులు పూర్తి చేసిన వారికి ఇది మేలు చేస్తుందన్నమాట. బీఈడి, డిఎడ్ ఇటీవల ఒక ఎవరైతే పూర్తి చేసి ఉంటారో వారికి కూడా మేలు చేస్తుంది. అదేవిధంగా టెట్ ఎవరైతే క్వాలిఫై కాకుండా ఉంటారో ఈ ఫలితాల తర్వాత వారికి కూడా మేలు చేస్తుంది అనమాట. కాబట్టి చాలా ఇంపార్టెంట్గా టెట్తో పాటు DSC కూడా మీరు బాగా కసిగా ఎవరు టైం వేస్ట్ చేసుకోకుండా మీరు చదవాలి. ఓకేనా? టెట్ విత్ DSC గా చదువుకోండి టెట్ రాసే వాళ్ళు కూడా. ఓకేనా? ఎందుకంటే ఆరు నెలల లోపల ఈ బట్ ఈ ప్రక్రియ అంతా కూడా పూర్తయిపోతుంది అనమాట. ఓకే, ఇలా మరోసారి టెట్ నిర్వహించాలని నిర్ణయించారనమాట. మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి నారా లోకేష్ సూచన మేరకు ఈ నిర్ణయం తీసుకున్నారనమాట. గత ప్రభుత్వంలో ఒక్క టీచర్ పోస్టు కూడా భర్తీ చేయనందున ఈ ప్రభుత్వం మెగా DSC ని వీలైనంత వేగంగా పూర్తి చేయాలనుకుందనమాట. ఇదనమాట. ఓకేనా? గత ప్రభుత్వం ఒక్క టీచర్ పోస్ట్ కూడా భర్తీ చేయలేదు, మనందరికీ తెలుసు. ఈ క్రమంలో మెగా DSC నిర్వహించి ఓకేనా వీలైనంత వేగంగా దీన్ని పూర్తి చేయాలని చూస్తున్నారనమాట. దీనికి సంబంధించి మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి నారా లోకేష్ సూచన మేరకు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట.
DSC ని అత్యంత వేగంగా పూర్తి చేయాలని భావిస్తోందన్నమాట. గత ఐదేళ్ల పాటు నిరుద్యోగులు DSC కోసం ఎదురు చూశారు. ఎన్నికలకు ముందు ఫిబ్రవరిలో హడావుడిగా నోటిఫికేషన్ జారీ చేసిన పరీక్షలు నిర్వహించేలోగా ఎన్నికల కోడ్ అమల్లోకి రావడంతో ప్రక్రియత ప్రక్రియ నిలిచిపోయిందనమాట. మరోవైపు ఎన్నికల సమయంలో హామీ ఇచ్చినట్టు ఓకేనా ఇచ్చినట్లుగా సీఎం ఇదనమాట. మనకేందంటే కనుక ఓకేనా ఫిబ్రవరిలో ఏదో తూతు మంత్రంగా ఆరు వేల ఒక వంద పోస్టులతో రిలీజ్ చేయడం జరిగిందనమాట. కానీ ఎన్నికల కోడ్ వచ్చినందున ఆ ఎగ్జామ్ కూడా జరగలేదని మనందరికీ తెలుసు. ఈ క్రమంలో ఫిబ్రవరిలో TET కూడా నిర్వహించారనమాట. కాబట్టి ఈ ప్రక్రియ బాగా నిలిచిపోయి ఎన్నికల కోడ్ రావడం వల్ల ఈ ప్రక్రియ నిలిచిపోయిందనమాట. మరోవైపు ఎన్నికల సమయంలో హామీ ఇచ్చినట్లుగానే సీఎం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు C M Chandrababu mega D S C file పైన సంతకం చేసిన విషయం మనందరికీ తెలిసిందే. గత ప్రభుత్వం తరహాలో అదిగో ఇదిగో నిరుద్యోగులు మధ్య మభ్యపెట్టకుండా ఇచ్చిన హామీ ప్రకారం వీలైనంత వేగంగా భర్తీ పూర్తి చేయాలని ప్రయత్నిస్తుందన్నమాట. ఓకేనా. తొలి క్యాబినెట్ సమావేశంలో ఈ అంశంపై ఎక్కువసేపు చర్చ జరిగిందంట. మొట్టమొదటి క్యాబినెట్ సమావేశంలోనే దీనిపైన ఎక్కువసేపు చర్చ చేశారనమాట. ఓకేనా. టెట్టు నిర్వహిస్తే ఎలా చేయాలి, లేకుంటే ఎలా చేయాలి అనే రెండు అంశాలు అనమాట. ఇక్కడ ఆ క్యాబినెట్లో ఆ చర్చలో భాగంగా టెట్ నిర్వహిస్తే ఎలా చేయాలి, ఒక టెట్ నిర్వహించకపోతే ఎలా చేయాలి అనే అంశాలపైన చర్చించారు. టెట్ నిర్వహిస్తే ఎలా, నిర్వహించకుంటే ఎలా అనే రెండు ఆప్షన్లతో ప్రతిపాదనలు తయారు చేశారనమాట. మంత్రి లోకేష్ సూచనతో టెట్ నిర్వహణకే క్యాబినెట్ ఆమోదం తెలిపింది. ఇదనమాట ఫైనల్లో ఈ క్యాబినెట్ సమావేశంలో భాగంగా బాగా చర్చించి ఫైనల్గా ఏం నిర్ణయించారంటే కనుక ఓకేనా టెట్ను కూడా నిర్వహించాలని డిసైడ్ కావడం జరిగిందనమాట. ముందుగా టెట్ నిర్వహించి ఒక నెల సమయం లోపలనే DSC కూడా నిర్వహించాలని వాళ్ళు నిర్ణయించారనమాట. నోటిఫికేషన్ అయితే టెట్ DSC కి రెండింటికి ఒకటేసారి వస్తుందన్నమాట. ఓకేనా దరి ఓకేనా ఒకేసారి వస్తుంది. కానీ ఎగ్జామ్ మాత్రం టెట్కు DSC కి మధ్య ఒక నెల సమయం ఉండేలా ఈ సంవత్సరం ఎండింగ్ లోపల DSC పూర్తయ్యేలా ఈ క్యాబినెట్లో నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుందన్నమాట. కాబట్టి చాలా ఇంపార్టెంట్. ఓకేనా. DSC కి సంబంధించి మంచి పోస్టులు ఉన్నాయన్నమాట. ఇంకా కర్నూలు, గుంటూరు, కృష్ణా ఇటువంటి చోట అయితే చెప్పాల్సిన అవసరం లేదు, భారీగా పోస్టులు ఉన్నాయన్నమాట. ఓకేనా. కాబట్టి ప్రతి చోట ప్రతి జిల్లాలో కూడా జిఎస్టీ స్కూల్ అసిస్టెంట్కి సంబంధించిన మంచి పోస్టులు ఉన్నాయి. కాబట్టి వచ్చిన అవకాశాన్ని ఎవరు కూడా చేజార్చుకోకుండా మీకు అందుబాటులో ఎక్కడైనా కోచింగ్ కోచింగ్ సెంటర్స్ ఉంటే ఆ కోచింగ్ సెంటర్స్కు వెళ్ళి ఓకేనా వారి ఆధ్వర్యంలో చాలా సబ్జెక్టులు ఉంటాయి కాబట్టి మీకు సాధ్యం కాదు కొత్త వారికి చదువుకోవడం. కాబట్టి ఖచ్చితంగా కోచింగ్ తీసుకోవాలి. ఆన్లైన్ ఆన్లైన్ అని చెప్పేసి ఆన్లైన్లో బాట ఎవరు కూడా పట్టద్దండి. ఓకేనా. ఆఫ్లైన్లోనే పూర్తి స్థాయిలో మీరు కోచింగ్ తీసుకోవాలి. ఆన్లైన్ బాట పట్టి మీరు పోస్ట్ ఓకేనా అక్కడ సమయాన్ని వేస్ట్ చేసుకోవద్దండి. ఆఫ్లైన్లో బాగా క్లాసులు విని వారు పెట్టే ఎగ్జామ్స్ రోజు డైలీ రాసుకుంటూ మీరు ఈ ఆరు నెలలు ఓకేనా కఠోర శ్రమ చేసినట్లయితే కనుక మీరు ఖచ్చితంగా పోస్టులలో ఉంటారనమాట. కాబట్టి ఈ అంశాన్ని గుర్తుపెట్టుకొని ఈ రకంగా కోచింగ్ సెంటర్లో ఖచ్చితంగా కోచింగ్ తీసుకోండి. కోచింగ్ తీసుకున్న వాళ్ళైతే మీరు బాగా టైం టేబుల్ టైం పెట్టుకొని సబ్జెక్టులన్నీ కూడా బాగా నీట్గా పూర్తి చేసుకోండి. మోడల్ పేపర్స్ ఓకేనా అందరూ కూడా ప్రాక్టీస్ చేసుకోండి. అదే కోచింగ్ తీసుకొని వాళ్ళైతే ఖచ్చితంగా కోచింగ్ తీసుకోండి. టెట్ తీసుకోండి విత్ DSC రెండు ఒకటే కాబట్టి సిలబస్ రెండింటికి కూడా కోచింగ్ ఒకేసారి తీసుకోవచ్చు మీరు. ఓకేనా? రైట్. నెక్స్ట్ ఏదైనా అప్డేట్ ఉంటే కనుక నెక్స్ట్ దాంట్లో చూద్దాం. ఓకేనా? Thanks friends.